madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ALL ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే పుట్టిన పసివాడి మెదడులోని న్యూరాన్ కణాలలో ప్రాణశక్తి, కణ పదార్థం మరియు ప్రాథమిక మనసు ఉంటాయి. న్యూరాన్ కణాల బయట స్థలంలో ఏర్పడే ద్వితీయ మనసు ఖాళీగా ఉండే తెల్ల కాగితం లాంటిది కాబట్టి వాడికి ప్రాపంచిక జ్ఞానం శూన్యం. ఎందుకంటే ద్వితీయ మనసులో ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు ఇంకా నింపబడలేదు కాబట్టి. అప్పటికి వాడికి ఇంకా ఓటమి తెలియదు కాబట్టి కేంద్రీకరణ, గ్రాహణ అంటే గ్రహించే శక్తి, స్పష్టత, స్వచ్ఛత, నిశ్చలత, నిర్భయత్వం, పట్టుదల, ఓర్పు ఎక్కువగా ఉంటాయి. భయం, ఒత్తిడి అనేవి తెలియవు. చుట్టూ ఉండేవారి ప్రేమ సంరక్షణలో నిర్భయంగా ఉంటాడు. వాడికి గతం బాధలు, భవిష్యత్తు భయాలు ఉండవు. వాడు ఆ స్థితిలో ప్రపంచాన్ని ఎదుర్కొంటూ, తెలుసుకుంటూ ద్వితీయ మనసులో ప్రాపంచిక విషయాలను రాసుకుంటూ ఉంటాడు. ఆ సమాచారమును విశ్లేషించి కోరికలు తయారు చేసుకుంటూ ఉంటాడు. ఆ విధంగా ద్వితీయ మనసును పెంచుకుంటూ ఉంటాడు. ద్వితీయ మనసు అలా నింపబడుతున్నప్పుడు ప్రాపంచిక నేను అంటే ప్రాథమిక మనసును మరియు ద్వితీయ మనసులోని అహంను పొందిన ఆత్మ, అది ద్వితీయ మనసులోని కోరికలను చదివి జ్ఞానేంద్రియాల ద్వారా ప్రాపంచిక అనుభవాలను పొందుతుంది. పిల్లవాడు పెరుగుతూ చేసే పనులలో ప్రకృతి సహకారం లేక చాలాసార్లు ఓడిపోతూ ఉంటే భయపడి లేదా బాధపడి తర్వాత వాడు ఏదైనా చేయాలంటే ఓడిపోతానేమో అనే ఒత్తిడి మరియు భయం కలుగుతుంది. ఆత్మన్యూనతాభావం పెరుగుతుంది. ఈ గతంలోని బాధలు, భవిష్యత్తు భయాలే వాడి సంపూర్ణ బలానికి అడ్డుగా నిలుస్తాయి. వాడి నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తాయి. అంటే అవి వాడు చేయబోయే పనులకు స్పీడ్ బ్రేకర్స్గా నిలుస్తాయి. అవి వాడిలో వ్యక్తిత్వ లోపాలని సృష్టించేవి. వాడు కనుక వరుస గెలుపులు పొందుతూ ఉంటే వాడికి ఆత్మన్యూనతాభావం మొదట ఆత్మవిశ్వాసంగా మారుతూ అంతటితో ఆగక పెరిగి అహంకారం అవుతుంది. అహంకారిని లోకం మెచ్చదు. వాడికి వ్యతిరేకంగా ఉన్న శక్తులన్నీ ఏకమై వాడిని అణుస్తాయి. అహంకారి ఎంత ఎత్తు మీద నుండి పడితే వాడికి అంత పెద్ద దెబ్బ తగులుతుంది కదా.
ఎవరైతే తమ బలం, బలహీనతలు తెలుసుకొని వాటి ఆధారంగా బయట నుంచి వచ్చే అవకాశాలను, అవరోధాలను తమకు అనుకూలంగా మలుచుకుంటారో మరియు ఎవరికైతే ప్రకృతి సహకారం ఉంటుందో వారికి గెలుపు తథ్యం. ఈ నాలుగు పదాలకు అంటే బలం, బలహీనత, అవకాశాలు, అవరోధాలకు సమాన అర్థమిచ్చే ఇంగ్లీష్ పదాలైన strength, weakness, opportunities and threats వీటిలోని మొదటి అక్షరాలను కలిపితే వచ్చే SWOT, swat అనే పదం మేనేజ్మెంట్ పుస్తకాలలో గెలుపుకు ఉపయోగపడే పద్ధతిగా చెప్తారు. గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా చివరి నిర్ణయం ప్రకృతిదే. మన బలాన్ని మనలోని మానసిక బలహీనత తగ్గిస్తుంది. అంటే బలహీనత తొలగిస్తే బలం పెరిగినట్లే కదా. బలహీనత పూర్తిగా తొలగిస్తే వచ్చే సంపూర్ణ బలం గెలుపుకు కారణం అవుతుంది. చదువుకునే పిల్లలు ప్రపంచంలో గెలవాలన్నా, పెద్దల ఆత్మన్యూనతాభావం పోవాలన్నా, లేదా అహంకారం తగ్గాలన్నా, సంపూర్ణ శాంతి కావాలన్నా గెలుపును అడ్డుకునే ద్వితీయ మనసులోని బలహీనతను శూన్యం చేయాలి మరియు గెలుపుకు తోడ్పడే బలాన్ని పెంచే క్వాలిటీస్ను మనసులో వృద్ధి చేయాలి. అది ఎలా చేయాలి? గెలుపుకు ఉపయోగపడేవి లేదా అడ్డుపడేవి మనసులోని భావాలు, భావోద్వేగాలు. అలా ఆ మనసులో గట్టిపడి బలమైన అలవాట్లుగా మారిన భావాల్ని గెలుపుకు అనుకూలంగా ఎలా మార్చడం? మొబైల్ ఫోన్ను మరియు కంప్యూటర్ను రీసెట్ చేసినట్లుగా ద్వితీయ మనసును కూడా రీసెట్ చేయాలి. అంటే ద్వితీయ మనసును ఆఫ్ చేయాలి. ఆ తర్వాత ఎప్పుడంటే అప్పుడు ఆన్ చేసుకోవచ్చు. అది ధ్యానంతోనే సాధ్యమవుతుంది. భౌతిక శాస్త్రంలో శక్తిని పరిమాణం మాత్రమే కలిగి దిశ లేనిది, అంటే కోరిక లేనిది అన్నారు. దానిని స్కేలార్ యూనిట్ అన్నారు. అంటే ప్రాథమిక మనసును చదవడం వదిలివేసిన ఆత్మశక్తి స్కేలార్ యూనిట్ అవుతుంది. దిశ నిర్దేశించబడిన శక్తిని భౌతిక శాస్త్రంలో వెక్టార్ అంటారు. అంటే కోరిక లేదా మనసుతో కలిసిన ప్రాపంచిక ఆత్మను వెక్టార్ అనుకోవచ్చు. దీని వలననే శరీరంతో చేసే పనులు జరుగుతాయి. నిజానికి ఆత్మ ప్రాథమిక మనసును చదివినప్పుడే అది వెక్టర్ అయిపోయింది. దిశానిర్దేశం చేయని ఆత్మ లేదా ఏ శక్తి అయినా స్విచ్ వద్ద వెయిట్ చేస్తున్న విద్యుత్ శక్తులా పరిశుద్ధంగా, నిర్లిప్తంగా ఉంటుంది.